బాగున్నారా? చూడండి, ఈరోజైతే నేను చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, చికెన్ ఇలా కట్ చేసుకుని 4 ముక్కల కింద కోడి బంగాళదుంప కూడా వేసుకొని, ఇదిగో చూడండి, ఇది ఇలా ఇది ఉంటుంది కదా, దీంట్లో కూడా ఉంటుంది చికెన్ పట్టించేది మసాలా పొడి టైపు, మాజీ మసాలా పొడి అన్నీ కలిపి ఉంటాయి. ఇది వేసుకొని ఇలా కలుపుకోవాలన్నమాట. సరే, ఇంకేం వేయకూడదు అన్నమాట, అలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఏం చేస్తాను చూపిస్తాను చూడండి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, దీనికి కవర్ ఇస్తాడనమాట మసాలా పొడికి. అది చూపించాను కదా ప్యాకెట్, ఆ ప్యాకెట్కి మసాలా పొడికి కవర్ ఇస్తాడు. ఈ కవర్లో వేయాలన్నమాట. అన్నీ కలుపుకొని అందులో ఇక్కడైతే పురన్ జిజాజ్ అంటారు, మన ఇండియాలో చికెన్ అంటాం కాబట్టి చికెన్. మరి పురన్ ఏమంటారు నాకైతే తెలియదు. అది మామూలుగా మనకు వేడి నిప్పుల మీద కాల్చినట్టుగా పొయ్యి ఉంటుంది కదా, నాకేమంటారు మన ఇండియాలో తెలియదు. మైక్రోవేవ్ అంటే తెలుసు, ఇది మరి ఏమంటే తెలియదు. తెలిసిన వాళ్ళైతే కామెంట్ పెట్టండి, అది అని ఏమంటారు చూపిస్తాను మీకు. అలాగే ఇలా వేసిన తర్వాత చూడండి, ఇలా ఇదిగో మూత కట్టేయాలన్నమాట. దీనికి ఇస్తాడు ప్లాస్టిక్ది, ఇలా మూత కట్టేసి దాన్ని కవర్కి ఇలా మూత కట్టేయాలి. కట్టేసిన తర్వాత ఇది ఇలా పెట్టి ఇప్పుడు అందరూ పెట్టాలి. ఆవిరి ద్వారాగా ఉడుకుతుంది అన్నమాట. ఆవిరి ద్వారాగా ఉడకాలి. ఉడికిన తర్వాత మీకు చూపిస్తాను. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే కువైట్లో ఉంటాను. నా పేరు నవత. పద్మక్క, ఖత్తర్లో ఉన్న పద్మక్కని కువైట్లో ఎలా ఉంటుంది, కువైట్లో పని ఎలా ఉంటుంది, అరబీ వాళ్ళు ఎలా చెప్తారు అని అడిగి, కువైట్లో ఉన్నదంటే ఎలా ఉంటుందంటే అన్నిటికి ఆటికి పోటికి మనం ఓర్చుకుంటేనే కువైట్కి రావాలి, లేకపోతే లేదు. ఎందుకంటే వీళ్ళు కొడితే పడాలి, తిడితే పడాలి, అవసరమైతే కొడతారు కూడా. నేను అన్నిటికి మనం ఓర్చుకుని అన్నిటికి మనం సమర్థించుకుంటేనే కువైట్కి రావాలి. అందులోకి మళ్ళీని పూల మొక్కలు కట్ చేయడానికి అందులోకి ఇందులోకి అడుగుతున్నారు అక్కని. ఆడవాళ్ళు బయటికి వెళ్ళి పూల మొక్కలు కట్ చేయడానికి, మామూలుగా చెట్లు కట్ చేయడానికి, ఇవి చూడడానికి ఆడవాళ్ళకి ఏం తెలియదు. ఇంట్లో ఉన్న వాళ్ళకి ఓన్లీ మగవాళ్ళకే తెలుస్తుంది. బయట ఇంట్లో పనికి ఆడవాళ్ళకి ఏం తెలుస్తుందండి? ఇంట్లో చేసే వాళ్ళకి ఎవరికీ తెలియదు. ఆడవాళ్ళు ఏంటి ఇంట్లో ఉంటారు, కొంతమంది బయటికి వెళ్తారు తప్పదు. బయటికి వెళ్ళినా అవి ఆడవాళ్ళు ఏమీ పట్టించుకోరు. అవి అని బయట చేసే మగోళ్ళకి అయితేనే తెలుస్తుంది అది. అంతేగాని ఆడోళ్ళు ఎక్కడ మేము కువైట్కి వస్తాం, అది కూడా మనం బయట వాళ్ళని ఏజెంట్ని వాళ్ళని నమ్మకూడదు అన్నమాట. ఎందుకంటే చాలా మోసం జరుగుతుంది. డబ్బులు తీసేసుకుని మేము మంచి ఇల్లు చూస్తాను, మీరు వెళ్ళి అక్కడ కంపెనీలోను ఇక్కడ అక్కడ, అదేమీ కాదు, మనకేం తెలియదు ఇక్కడికి వచ్చిన తర్వాత. చూసారా, నిన్న కాక మొన్న ఎన్ని ఒక 20 రోజులు ఒక నెల అవుతుందేమో, ఒక అతను ఎడారిలో నుంచి నేను వెళ్ళిపోతాను, నేను చనిపోతానని పెట్టాడు వీడియో. అలా ఉంటుంది అన్నమాట పరిస్థితి ఇక్కడికి వస్తే. మనం అక్కడ బాగానే అనుకుంటాం, మంచి ఇల్లే మీకు మంచి ఇల్లు మంచిదే మేము చూస్తున్నాము అని చెప్తారు ఏజెంట్లు. ఏజెంట్ వాళ్ళని కూడా నమ్మవలసిన పని ఏం లేదు. మన వాళ్ళన్న వాళ్ళు ఉంటే ఇక్కడికి రావచ్చు. వచ్చి మనం ఈ ఇక్కడ పరిస్థితి ఎలా ఉంటుందో, మంచి ఇల్లా కాదా, మన వాళ్ళైతే పర్లేదు, ఒకవేళ మంచి ఇల్లు కాకపోతే కాదనుకో మన వాళ్ళైతే మారుస్తారు అన్నమాట. అది అర్థం చేసుకోండి ఇవతలకి రావాలనుకున్న వాళ్ళు. ఒక్కరి సొమ్ము ఒకరికి ఇచ్చేది ఏం కాదు కాబట్టి మనం ఎడగ రావాలంటే మన బిడ్డలని మన ఫ్యామిలీని అన్నీ వదులుకుని రావాలి కాబట్టి మనం అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేవా, ఎలా ఉంటుంది అక్కడ పరిస్థితి ఎలా ఉంటుంది, మన వాళ్ళు ఉన్న వాళ్ళు ఉంటేనే మన వాళ్ళని కూడా నమ్మకూడదు, ఏమో చెప్పలేము. డబ్బు నిమిత్తం కూడా ఉంది ఇక్కడ. అది వచ్చేవాళ్ళు అర్థం చేసుకుని యువతలకు రావాలనుకుంటే అన్నీ కట్టుదిట్టంగా ఉండి రావాలంతే తప్పించుకొని మనం యువతలకు వెళ్ళిపోతున్నాంలే, అవతలకి వెళ్ళిపోతాము, కువైట్ దేశానికి వెళ్ళిపోతాం, సంపాదించి ఎవ్వరు సంపాదించేది ఏమి ఉండదు. అందరికీ కలిసి రాదు కువైట్ దేశం. అది ఎవరికో నసీబుని బట్టి పోతుంది, అదృష్టం బట్టి. Okay, bye friends. చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.